Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aaadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు తమ సంకల్ప మాత్రము చేత ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా నయం చేయగలగడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటి దివ్యలీలలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి చరిత్ర వంటి మహనీయుల చరిత్రల్లో చూస్తాం. దత్తాత్రేయ పరంపరలో అవధూత సాంప్రదాయములో రోగికి విషతుల్యమైన పదార్థములతో రోగం కుదర్చడం అనేది ఒక దివ్య లీల. వారి మాట యందు విశ్వాసం గల వారికి అది అమృత తుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత వైద్య విధానంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవములో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహముతో శ్రేయస్సును పొందిన ధన్యజీవుల అనుభవాలు ఇప్పుడు స్మరించుకుందాం. నాగులు వెల్లటూరులో ఉండే వేలూరు సరోజనమ్మ, ఈమెకు రొమ్ము మీద గడ్డలు ఏర్పడితే అవి పరీక్షించిన డాక్టర్లు రొమ్ము క్యాన్సర్ అని నిర్ధారించారు. ఎన్నోసార్లు హాస్పిటల్స్కి తిరిగి వైద్యం చేయించారు. కానీ వ్యాధి తగ్గలేదు. ఏ వైద్యానికి జబ్బు లొంగలేదు. విపరీతంగా ఈమె బాధపడుతుంది. నూతేటి ఆదెమ్మను తోడు తీసుకుని శ్రీ స్వామివారు భగవాన్ వెంకయ్య స్వామివారు బద్వేల్లో ఉన్నారని తెలుసుకుని మరి కొంతమందితో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళారు. స్వామివారికి ఈమె జబ్బు గురించి వివరించి చెప్పారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అదేమి చెయ్యదులే అమ్మా, ఊర్లో రాముల వారు సగం జబ్బు తీసేస్తారు, మిగతా సగం అని ఆగారు. తంబూరా వాయిస్తూ కొద్దిసేపు ధ్యానంలోకి వెళ్ళారు. అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అప్పుడు కళ్ళు తెరిచి కొద్దిసేపు అయిన తర్వాత కళ్ళు తెరిచి ఇలా అన్నారు, ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఓబుల్నాయుడు గారి దొడ్డి దగ్గరున్న చింత చెట్టు వద్ద నీకు పాతిక భాగం చింత తీరిపోతుంది. మిగిలిన పాతిక భాగం శేషంనాయుడు ఇంట్లో ఒక పూట, కామూల వాళ్ళ ఇంట్లో ఒక పూట, గురప్ప గారి ఇంట్లో మరొక పూట అన్నం తింటే సరిపోతుంది అని అన్నారు స్వామివారు. ఆ వచ్చిన వాళ్ళు స్వామి చెప్పడం పూర్తి కాకుండానే ఇదంతా చేస్తే తగ్గుతుందా అని ప్రశ్నించారు. అయ్యో అదేందమ్మో, ఆమె కోసం మగ సంతానం ఎదురు చూస్తూ ఉండలేదా అని అన్నారు. అసలు బ్రతకడమే కష్టమనే మనిషికి సంతానం ఏంటని అందరూ ఆశ్చర్యపోయారు. మొత్తం మీద శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం తీసుకుని ఆమె ఊరికి బయలుదేరారు. అందరూ నమ్మశక్యం కాని విధముగా ఊరిలోకి వెళ్ళంగానే ఆమెలో చాలా మార్పులు వచ్చాయి. ఇది కళ నిజమా అనుకునేలాగా 10 రోజుల్లో మామూలు మనిషి అయింది ఆమె. సంవత్సరంలోగా శ్రీ స్వామివారు ఆశీర్వదించినట్టుగానే ఆమె మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇంకొక లీల, ఈదూరు నివాసి ఈమె ఉప్పల వెంకయ్య భార్య శేషమ్మ ఈమె పేరు. 1981 నుంచి మోకాళ్ళ నుండి పాదముల వరకు విపరీతమైన వాపు నొప్పుల వలన ఈమెకు రాత్రింబవళ్ళు నిద్ర పట్టేది కాదు. ఎందరు డాక్టర్ల దగ్గర మందు తిన్నా ఫలితం లేకపోయింది. ఒక పూలమ్ముకునే భక్తుడు శ్రీ స్వామివారి గురించి చెప్పి వారి సమాధిని దర్శించమని చెప్పాడు. ఈమె 1983లో శ్రీ స్వామివారిని సమాధిని దర్శించి ప్రార్థించింది. దర్శనముతోనే ఈమెకు కొంత బాధ నివారణ అయింది. వారానికి ఒకసారి తప్పక సమాధి దర్శనం ఈమె చేసుకొని వెళ్తూ ఉండేది. తరువాత కారణాంతరాల వలన దర్శనానికి ఈమె రాలేక ఇంట్లోనే శ్రీ స్వామివారి పటాన్ని పూజించసాగింది. మరలా యథాప్రకారం నొప్పులు మొదలయ్యాయి. ఈమె అప్పుడు స్వామివారిని ఈమె ఇలా ప్రార్థించింది. స్వామి, మీ సమాధి దర్శనం తరచూ చేసుకోకున్నా నిరంతరం ఇచ్చటనే తమని స్మరిస్తున్నాను కదా, మరలా నాకు ఈ బాధలు వచ్చాయే, దయచూపండి అని స్వామివారిని ప్రార్థించింది. నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కనిపించి ఈమె వీపున చరిచి ఇలా అన్నారు. ఇదేమైనా నెత్తిన బరువ దించేదానికి 3 సంవత్సరముల నుంచి ఉన్నదే కదా, ఇక్కడ ఉండి నాయనా అంటే సరిపోతుందా అని అన్నారు స్వామివారు. తెల్లవారి అంతటి బాధలోనే సమాధి దర్శనానికి ఆమె నడిచి వెళ్ళింది. అది మొదలు ఆమెకు బాధలు లేవు. ఆమె ఇలా చెప్తుంది, నేను శ్రీ స్వామివారిని చూడనైనా లేదే, నాకు 3 సంవత్సరముల నుంచి బాధ ఉందని ఆయనకి ఎలా తెలుసు అని ఎంతో ఆశ్చర్యంతో ఈమె చెబుతుంది. దేవుడు ఎక్కడైనా ఉన్నాడు అనే వారికి ఈ లీల ఒక కనువిప్పు కలిగిస్తుంది. ఈమె కుమార్తెకు 1981లో అధికంగా డిశ్చార్జ్ అవుతూ ఉంటే ఎన్నో వైద్యాలు చేయించారు. ఈ ఉప్పల శేషమ్మ గారి కుమార్తెకు నెమ్మదించలేదు. అధికంగా డిశ్చార్జ్ అవుతుంటే ఎన్నో వైద్యాలు చేయించారు, నెమ్మదించలేదు. శేషమ్మకు తన కూతురుకు శ్రీ స్వామివారి విభూతిని, తన కూతురికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి విభూతినిచ్చి ఏమైనా మ్రొక్కమని చెప్పింది. ఈమె నిత్యం విభూతిని సేవిస్తూ తనకు ఆరోగ్యం బాగుపడితే శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తానని మొక్కుకుంది. అది మొదలు ఆమెకు ఆ బాధ నివారణ అయింది. ఇలా ఎంతోమంది స్వామివారిని ఆశ్రయిస్తే వారి జీవితం మారిపోయాయి. ఇలాంటి లీలలు విన్నప్పుడు భక్తులకు స్వామివారిపై భక్తి విశ్వాసాలు దృఢపడతాయి. శ్రద్ధ భక్తులతో వారి లీలలు మనం పారాయణం చేస్తూ ఉంటే మన జీవితాలు కూడా వారి ఆశీర్వాదంతో ఒడిదుడుకులు లేకుండా సాగిపోతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Omnarayana Aaadinarayana.